అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు సీజన్ 2 నాలుగవ భాగం. రచయిత వనజ గారు. అంతా విన్న జ్వాలకి కూడా ఆ కుటుంబం మీద కోపం పెరిగిపోయింది. జ్వాల, నాకు మాటివ్వు, నువ్వు పెళ్ళి చేసుకుంటే ఈ అభిరామ్నే చేసుకోవాలి. మీ అత్తయ్య చేయలేనిది నువ్వు చేసి చూపించాలి. ఈ నాగాంశర ఇంటి పిల్ల ఆ ఇంటి కొడలిగా మారాలి. వాళ్ళ కుటుంబం ఇంకో మెట్టు ఎదగడానికి కాదు, ఆ వంశాన్ని భూస్థాపితం చేయడానికి. అర్థమైందా అని మార్తాండ్ అడిగేసరికి, ఆ తాతయ్య, అత్తయ్య పగ నీ పగ నేను తీర్చుకుంటాను. ఈ రోజు నుండి నా మెయిన్ టార్గెట్ సూర్యదేవర అభిరామ్ అంటూ పిడికిలు బిగించింది జ్వాల. అన్నయ్య అంటూ వయ్యారంగా పిలిచింది గాయి ఆంటీ ధనంజయ్ని. ఎంతైనా అన్న కదా మాట వింటాడేమో అని. ఏంటి గాయత్రి, గంభీరంగా వచ్చింది ఆయన వాయిస్. అది ఇంకో సంవత్సరంలో అభి ఇండియా వచ్చేస్తున్నాడు కదా, మరి మనం ఒక మాట అనుకుంటే సరిపోతుందేమో కదా అన్నయ్య అని అంది గాయత్రి. ఏం మాట? నొసలు ముడేస్తూ అడిగాడు ధనుంజయ్. అదే అన్నయ్య, నీ కొడుక్కి నా కూతురు జాహ్నవిని ఇచ్చి పెళ్లి చేయటానికి అన్నయ్య అని గాయత్రి ఆంటీ అనగానే ఆ మాటకి గాయి, నీ కూతురు వయసు ఎంత, అభి వయసు ఎంత? అభి ఎలా ఈ ఇంటి బిడ్డనో జాహ్నవి కూడా అంతే. నువ్వు వాళ్ళిద్దరిని కలిపి చూడకు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేసే ఉద్దేశం ఈ రోజు కాదు, నాకు ఏ రోజు కూడా లేదు. అయినా అది ఈ సంవత్సరంనే కదా +2 అయిపోచేసింది. ఇంకా చదవాల్సింది చూడాల్సింది ఇంకెంత ఉంది అని ధనంజయ్ గారు రౌద్రంగా అనేసరికి, అమ్మో ఇంకొంచెం గట్టిగా అన్నయ్య మాట్లాడినా కూడా డౌట్ వచ్చేస్తుంది. అభి వచ్చాక ఈ అరటి తొక్కను వేసి అభి వల్ల జాహ్నవి పడేలాగా చేస్తే సరిపోతుంది అనుకుంటూ మెల్లిగా అక్కడి నుండి జారుకుంది గాయత్రి ఆంటీ. జగతి పెళ్లి గిరి అనే అబ్బాయితో నిశ్చయమైంది. అప్పటికే అజిత్ ఇంకా డిగ్రీ సెకండ్ ఇయరే, జానకి 10th class. ఉన్న బంగారానికి ఇంకాస్త అప్పు చేసి బంగారం పెళ్లి ఖర్చులు చేసి పెళ్లి చేస్తున్నారు ఉమా జగదీష్లు. ఈ విషయం పాపం మన జానకి పాపకి తెలియదు. అక్క పెళ్లి కోసం బెంగగా ఉంది అనుకుని ఓదారుస్తూ ఉంది జానకి. కనీసం తనకైనా తెలుసుంటే ఆపగలిగేదే ఏమో. అజిత్ అసలు జగతి ముఖం కూడా చూడకుండా బయట పనులన్నీ తన భుజాల మీద వేసుకొని జగదీష్కి మర్చిపోలేని సాయం చేస్తున్నాడు. అజిత్ ఎక్కడున్నావురా అని వెతుక్కుంటూ వచ్చింది జానకి. అజిత్ని చూసి, ఏంటి జానకి, మగపిల్లి వాళ్ళకి కూల్ డ్రింక్స్ అందిస్తూ బదులిచ్చాడు అజిత్. అక్కడ మన ఇంట్లో పని జరుగుతూ ఉంటే ఈ అవతారం ఏంటి, వెళ్ళి స్నానం చేసి మంచిగా రెడీ అయ్యేసి రాపో అని అంది జానకి అజిత్తో. ఊరుకోవే, ఇప్పుడు నేను సోకు పడకపోతే ఏమీ కాదులే, నువ్వు బుట్ట బొమ్మలాగా రెడీ అయ్యావు కదా, అది చాలులే నాకు అని అజిత్ అంటూ ఉండగా లంగా ఓనీలో ముద్దుగా రెడీ అయిన జానకి బొగ్గలు లాగి అన్నాడు అజిత్. రే అజిత్, చాలే గాని అవన్నీ క్యాటరింగ్ వాళ్ళు చూసుకుంటారు, నువ్వు పద ఫస్ట్ అంటూ జానకి అజిత్ని తీసుకెళ్ళిపోయింది. అరగంట తర్వాత అజిత్కి తగ్గ జీన్స్ షర్ట్లో వేసుకుని బయటికి వస్తూ స్టైల్గా చేత్తో హెయిర్ని రబ్ చేస్తూ రావడంతో ఒక 10 మంది అమ్మాయిలైనా ఫ్లాట్ అయి ఉంటారని చెప్పాలి. కానీ అతను బ్యాడ్ లక్, ఇలా రెడీ అయి మండపంలోకి వచ్చాడు. అలా గిరి జగతి మెడలో తాళి కడుతున్నాడు. చివరి క్షణం వరకు కూడా జగతి తలెత్తి అజిత్ని చూస్తూ ఉంది చిన్న ఆశతో. ఇక ఆమె జీవితం ఇంకొకరి సొంతమని తెలుసుకుని తాళి పడగానే తలదించేసింది. ఒక కన్నీటి చుక్క అలా కంట్లో మెరిసి మాయమైపోయింది అజిత్కి. ఆ అక్క ఇంకా తనింటి పిల్ల కాదు, తనతో ఉండదని జానకి ఏడుపు ఆపుకోవడంతో అజిత్ జానకిని తన ఎదకు అదుముకున్నాడు. నాకు జానకి అజిత్ ఫ్రెండ్షిప్ చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందబ్బా. కొన్ని నెలలు అభిని కదిలించలేదు జ్వాల. ఎందుకంటే పాప కొంచెం ప్లాన్ వేసుకోవాలి కదా అందుకు అన్నమాట. ఇక్కడ అభికి తనేమంత ఫ్రెండ్ కాదు కాబట్టి జ్వాలని దేకను కూడా దేకలేదు మన అభి. కానీ వదిలిపెట్టే రకం జ్వాల కాదు కదా. అందులోనూ ముసలోడు బాగా నూరు పోశాడు వీళ్ళ మీద పగని. కాబట్టి కొన్ని డేస్ తర్వాత అభిని మళ్ళీ గెలికింది జ్వాల. అభి, నీకు ఒకవేళ నేను మీ రిలీజియన్ కాదు, ఇక్కడ అమ్మాయిని కాదు, మేము కూడా తెలుగు పీపులే, సో నువ్వు మీ ఇంట్లో కూడా ఈజీగా ఒప్పించొచ్చు అని జ్వాల అంటూ ఉంటే, షటప్ జ్వాల, నీ క్యాస్ట్ రిలీజియన్ నాకేం బిగ్ ప్రాబ్లం కాదు, బట్ నాకు నీ మీద అలాంటి ఒపీనియన్ ఏమీ లేదు, ఓకే. అండ్ మోర్ ఓవర్ నాకు వచ్చే అమ్మాయి నీలా ఉండాలని నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు, సో జస్ట్ డ్రాప్ అని అభి కాస్త గట్టిగా చెప్పేసరికి అభి మనసులో ఏముందో అని కొంచెం అర్థమైంది జ్వాలకి. అందుకే ఎవరినైనా ప్రేమిస్తున్నావా అభి అని అడిగేసింది జ్వాల. ఓకే చెప్తే అయినా నా వెంట పడడం ఆపేస్తుందేమో అనుకుంటూ ఎస్ I like someone అని చెప్పి తన ఎనిమీకి తనే ఒక హింట్ వదులుతూ వాల్ పేపర్ పెట్టుకున్న జానకి పిక్ని చూపించాడు అభి. ఇంకేముంది, జ్వాల పగలో మంటలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేశాడు. ఇంకా ఆ రోజు నుండి అభి జ్వాలని కలుసుకునే సిచ్యువేషన్ తెచ్చుకోలేదు. ఈ 2-3 ఏళ్లలో గిరికి జగతికి కూడా పాప పుడితే ఎలా తెలిసిందో తెలిసింది. గిరికి జగతి అజిత్ల మూగ ప్రేమాయణం. వాళ్ళు కనీసం ఒకరిని ఒకరు తాకను లేదు, హగ్ కాదు కదా, కిస్ కూడా కాదు కదా, మాటలు కూడా సరిగ్గా మాట్లాడుకోలేదు వీళ్ళిద్దరూ. కానీ ఎవరో వీధిలో వాళ్ళు చూసిన వాళ్ళు 2 ఏళ్ల తర్వాత ఆ సిచ్యువేషన్ని గిరికి చెప్పేశాడు. ముందే కొంచెం మంచోడు కాదేమో, అందుకే జగతిని కూతురు స్వీటీని తీసుకుని వచ్చి నిర్దాక్షిణ్యంగా జగతి వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయాడు. రీజన్ జగతికి మాత్రమే తెలుసు, అజిత్ జానకిలకు కూడా తెలియదు. జగతి చెప్పలేదు. ఇదంతటికీ కారణం అజిత్ తనను పెళ్లి చేసుకోకుండా పోవడమే అని జగతికి కోపం. అలా తల్లిదండ్రులకు భారం అవ్వకూడదని 2 ఏళ్ల కూతురుతో పుట్టింట్లోనే స్కూల్ టీచర్గా బ్రతుకుతూ ఉంటుంది జగతి. ఆల్మోస్ట్ 3 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ప్రెజెంట్కి వచ్చేస్తే ఆల్రెడీ సంవత్సరం నుంచి అజిత్ ఎస్టీఏ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. జానకి ఇది బీటెక్ అయిపోయి జాబ్ సెర్చింగ్ చేస్తూ ఉంది. ఇంకా ఆ రోజు ఏమండి, ఈరోజు గుళ్ళో రాముల వారి కళ్యాణం కోసం ఏర్పాట్లు ఎంత చక్కగా జరుగుతున్నాయో తెలుసా అని శ్రీరామనవమి అయిన 5 రోజులకు జరిగిన పెళ్లి గురించి చెప్పింది కౌసల్య. ఆ అని మాత్రమే అంటూ తన బిజీలో తనున్నాడు ధనుంజయ్. నా అభిరామ్కి కూడా పెళ్లి చేసి వాళ్ళతో శ్రీరాముల వారి కళ్యాణం చేయించాలన్నది నా కోరిక. ఏమంటారు? అయినా మీరేమంటారులేండి, వాడు తానా అంటే తందానానా అని అంటారు. బిడ్డని చూడక 6 సంవత్సరాలు అయిపోయింది. ఎప్పుడు ఆ వీడియో కాల్లో చూడటమే తప్ప వాడు ఎప్పుడొస్తాడండి మన అభిరామ్ అని అంటూ కౌసల్య కోపం బాధ మధ్యలో అంటూ ఉంటే, ఆ సీతారాములకి కళ్యాణం కంటే ముందు ఇంకొక లోక కళ్యాణం జరగాలి కదా కౌసల్య, నీ కొడుకు అనుకుంటూ చిన్నగా నిట్టూర్చాడు ఆయన. మరుసటి రోజు అభి in Hyderabad Rajiv Gandhi international airport. అయోధ్యకు వస్తున్న సూర్యదేవర అభిరామ్. ఇల్లంతా హడావిడిగా ఉంది. ఆ రోజు గుళ్ళో సీతారాముల వారి కళ్యాణం జరుగుతోంది. పైగా అభిరాముడు అయోధ్యకు వస్తున్న రోజు. పొద్దున్నే ధనుంజయ్ చెప్పినప్పటి నుండి కౌసల్యకి కొడుకుని చూడాలన్న ఆరాటం ఎక్కువ అవుతోంది. పైగా అభికి ఇష్టమైన వెజ్ వంటలన్నీ వండేసి ఇంకా గుడికి కూడా వెళ్లకుండా గుమ్మం దగ్గర ఎదురు చూస్తోంది కొడుకు కోసం. ఏమండి ఇంకా రాడేవాడు అంటూ ధనుంజయని విసిగిస్తూ టైం ఫాస్ట్గా అవ్వదని తెలిసినా కూడా అడుగుతోంది కౌసల్య. ఇటు గాయి రూమ్లో మమ్మీ ఎందుకు నన్ను ఇంతలా రెడీ చేస్తున్నావు, బావ వస్తున్నాడని కదా అని జాహ్నవి అడుగుతుంటే మరి తెలిసి కూడా ఎందుకలా మాట్లాడుతున్నావే జాను అని అంటూ ఆనగా ఈనగా వేస్తోంది గాయత్రి జాహ్నవికి. పాప మమ్మీ నువ్వు చూస్తూ ఉండు, నేను బావని ఇలా ఉంటే అస్సలు ఇష్టపడడు. అన్ని సంవత్సరాల నుంచి బావ అబ్రాడ్లో చదువుకొని వచ్చిన వాడి టేస్ట్ ఇలా ఉంటుందని నేను అనుకోలేదు. కాబట్టి నన్ను కొంచెం మోడర్న్గా రెడీ చేయి మమ్మీ అని అంటూ కులుకుతూ ఉంది జాహ్నవి గాయి ఆంటీతో చెప్తూ. కానీ మన జాహ్నవి పాప చెప్పేది ఆవిడ వినటం లేదు. అజిత్ టెన్షన్గా ఉందిరా అంటూ ఇంకోసారి తన జడను సర్దుకొని అజిత్ బైక్ ఎక్కుతూ అంది జానకి. ఏం కాదురా, నీ కోరిక కదా, నీ గొంతు గాత్రం పాట చూసి ఆ గుడి ట్రస్ట్ వాళ్ళు మన గుడి వాళ్ళని అడిగారట. సో పెద్ద పెద్ద సింగర్స్ని ఎలాగో కాలేము, ఇలా పాడితే అయినా నీ కోరిక కాస్తనే తీరుతుంది కదా అంటూ ముందు స్వీటీని ఎక్కించుకొని వెనక జానకి చీరలో జాగ్రత్తగా కూర్చున్నాక కళ్యాణం జరుగుతున్న గుడికి తీసుకువెళ్ళాడు అజిత్. కౌసల్య ఎదురు చూపులకి 2 గంటల తర్వాత అంటే టైం 10 అవుతున్న టైంలో అటు మోడర్న్ ఇటు ట్రెడిషనల్ని దంచుకొడుతూ నీట్ సోఫిస్టికేటెడ్ డ్రెస్లో అయోధ్యలో కాలు మోపాడు ఈ అభినవరాముడు. గుమ్మం ముందు వచ్చి 6 అడుగుల ఎత్తులో నిల్చున్న కొడుకుని చూసి ఆ తల్లిదండ్రులు పుత్రోత్సాహంతో కళ్ళల్లో చెమ్మ చేర్చుకున్నారు. కౌసల్య అయితే అభిని పట్టి పట్టి చూస్తూ తడుముతూ తల్లి మమకారాన్ని తీర్చుకుంటోంది. ధనుంజయ్ తన మనసులోనే కొడుకుని గర్వంగా చూసుకున్నాడు. కొద్దిసేపు వాళ్ళకి విరామం ఇవ్వకూడదని గాయి కూడా ఏమీ అనకుండా పలకరించింది. గమ్మునైపోయింది. కశ్యప్నైతే ఒక లాంగ్ హగ్లో బంధించేశాడు అభి. టైం అవుతోంది, కళ్యాణం చేయించకపోయినా ట్రస్ట్ యాజమాన్య సభ్యులుగా మీరు తొందరగా వెళ్ళాలి అని మళ్ళీ కౌశల్యని అనడంతో ఈసారి అందరూ కూడా పట్టుబట్టల్లో మెరిశారు. అభి అయితే రెడ్ షర్ట్ వేసుకొని తలుక్కుమంటుంటే అంటే ఒళ్ళుని బట్టి తేజస్సు వెలిగిపోతుంటుంది కదా. అందరూ కలిసి కళ్యాణం జరిగే దగ్గరకు చేరుకున్నారు. ఇండియాకి వచ్చాక ముఖ్యంగా గుడికి వచ్చాక అభికి జానకి బాగా గుర్తు వస్తూ ఉంటే ఆ అమ్మాయి ఈ గుడికి వచ్చుంటే బాగుండు అనుకుంటున్న టైంలో స్వప్నమా లేక నిజమా అన్నట్టు తన ముందు గ్రీన్ అండ్ రెడ్ కలర్ పట్టు చీరలో అలా మెరిసి ఇలా మాయమైంది జానకి. మన అభిబాబుకి నిజంగానా నా ఉసురు తీసేసావే, ఇలా అనుకున్నానో లేదో అలా కనపడ్డావు, నా మనసు నీ వశం చేసుకున్న మాయలేడి, ఇంకొకసారి కళ్ళకి చిక్కుమా, నిన్ను నా బంధంలో నుండి అడుగు కూడా బయట పడనివ్వకుండా కాపు కాసుకుంటా జానకి, ఈ ఒక్కసారి ఈ అభిరాముడికి కనపడవా అమ్మా అంటూ నోటికొచ్చిన పదాలు అభి అనుకుంటూ ఉంటే అప్పుడే మైక్ తీసుకున్న జానకి కోదండరాముడంట కొమ్మలాల, వాడు కౌసల్య కుమరోడంట కొమ్మలాల, ఆజానుబాహుడంట అమ్మలాల, వాడు అరవింద నేత్రుడంట అమ్మలాల, రమణీలలామకు తగ్గ జోడు వాడేనని రహదారులన్నీ చెప్పుకోగా విని కళ్యాణ రామయ్యను కన్నులారా చూడాలని కలికి సీతమ్మ వేచే గుమ్మలాల అని జానకి పాడుతూ ఉంటే చిలిపిగా నవ్వుకున్నాడు అభిరామ్. కానీ అతనికి తెలియంది సైడ్ నుంచి జాహ్నవి అభికి తెలియకుండా తనని ఇండియా ఫాలో అయిన జ్వాల వాళ్ళిద్దరినీ చూస్తున్నారని. ఇప్పుడు మనం ప్రజెంట్లోకి వద్దాం. అంటే ఈ గతం అనేది మీకు అప్పుడప్పుడు స్టోరీలో వస్తూనే ఉంటుంది. ప్రజెంట్ ఆశలు వదిలేసి శూన్యంలోకి చూస్తున్న కౌసల్య కనీసం ధనుంజయ్ చితికి మంట పెట్టే భాగ్యం కూడా కొడుకు దక్కలేదు అనుకుంటూ కుల్లి కుల్లి ఏడుస్తోంది. ఒక్కసారిగా ఆ నిశ్శబ్దంలో భారంగా శ్వాస తీస్తూ పునర్జన్మ ఎత్తాడు అభిరామ్. కనులు తెరవగానే తన చుట్టూ అదే సీతారాముల కళ్యాణం జరుగుతున్నట్టు, తన జానకి పాట పాడుతున్నట్టు అనిపిస్తుంటే కష్టంగా కళ్ళు తన ప్రాణశక్తి కోసం అటూ ఇటూ తిప్పాడు అభి. కానీ ఆమె ఈ లోకంలో లేదు అని హృదయం చెప్పిందేమో మళ్ళీ కళ్ళు మూసేశాడు అభి. 3 రోజుల నుంచి అభిని అలా ప్యూర్ డెడ్గా వదిలేయలేక ఐసీయూలో పెట్టాడు అయాన్. ఎక్కడో చిన్నగా వినిపిస్తున్న హార్ట్ బీట్కి ఎవరూ హాస్పిటల్లో లేరు. కేవలం అయాన్ ఇంకా అజిత్ తప్ప. మెషిన్లో రీడింగ్ నోట్ చేసుకుంటున్న నర్స్ సడన్గా మారిన హార్ట్ బీట్కి వెంటనే వెళ్ళి అయాన్ని తీసుకువచ్చింది. Thank you so much God అంటూ ఊపిరి తీసుకుని పరిగెత్తుకుంటూ వచ్చాడు అయాన్. కానీ అప్పటికే అభి కళ్ళు మూసుకొని ఉండడంతో కొంచెం డల్ అయ్యాడు. వెంటనే అజిత్కి కాల్ చేసి రమ్మన్నాడు. అజిత్ ఇంట్లో వాళ్ళని చూసుకోవడం ఒక నిమిషం ఆపేసి పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తే అభి సిచ్యువేషన్ ఏంటో చెప్పాడు అయాన్. ఒక చిన్న స్మైల్ అజిత్ పెదవుల మీద. అభి చేతిని తన చెంప మీద పెట్టుకొని, నువ్వు బ్రతకాలి అభి, నీ భార్య పిల్లల కోసం కాదు, నిన్నే నమ్ముకొని ఉన్న లక్షల మంది రాజ్య ప్రజల కోసం ఒక రాజులా నువ్వు బ్రతకాలి, ప్లీజ్ అభి కళ్ళు తెరువంటూ అజిత్ కూడా ఏడుస్తూ ఉంటే అయాన్ అజిత్ భుజం మీద చేయి వేసి కంట్రోల్ your self Ajit అని అన్నాడు. కానీ ఇద్దరి ఆశ మళ్ళీ వ్యర్థం చేస్తూ ఒకరోజు దాటిపోయినా కూడా అభి కళ్ళు తెరవలేదు. ఇక్కడ జానకి వాళ్ళ ఇంట్లో పాప కూడా చనిపోయింది. ఆడుకుంటున్న పసికందును నాన్నని కాపాడాలని తీసుకువెళ్ళి ప్రాణం లేకుండా తన ముందు పెట్టినందుకు ఉమా బాధ అయితే అసలు వర్ణించలేనిది. అయాన్కి కాలర్ పట్టుకుని నిందించిన ఆ పసి ప్రాణాన్ని తీసుకుని రాలేడు కదా అనుకుంటూ చివరిగా తాము చేయాల్సిన పనులు కూడా చేసే ధైర్యం లేక బిడ్డని హాస్పిటల్లోనే వదిలేసొచ్చారు ఉమా జగదీష్లు. అయోధ్యలో రాముడు వనవాసంకి పోయినప్పుడు కూడా ఆ ఇల్లు అంతా మూగబోలేదనుకుంటా. కారణం అప్పుడు రామయ్య ప్రాణాలతో పక్కన సీతమ్మతో ఉన్నాడు. ఇప్పుడు జానకమ్మ లేదు, పుట్టిన లవకుశులు లేరు. రామయ్యకి ప్రాణం ఉంటుందో తెగిపోతుందో తెలియదు. కాబట్టి మొత్తం ముసుగు నింపుకొని ఉంది ఆ అయోధ్య. ఆ ఇంట్లో ఎవరైనా 3 పూటలా తింటున్నారంటే అది గాయత్రి, సుబ్బు అని మాత్రమే చెప్పాలి. జాహ్నవికి జరిగింది మొత్తం తలుచుకుని డిప్రెషన్లోకి వెళ్ళిపోతే, ఈశ్వరి తన హెల్త్ ఇష్యూల వల్ల తనని చూసుకోలేక జితేంద్రని చూసుకోలేక ఉంటే, కశ్యప్ మనువులు కూడా బాధలో కూరుకుపోతుంటే ఆ ఇంటి పని మనిషి మాత్రం వాళ్ళందరి అవసరాలని చూసుకుంటోంది. కథ కొనసాగుతుంది ఫ్రెండ్స్. దీని తర్వాత మళ్ళీ స్టోరీ ఒక 2 ఇయర్స్ స్లీప్ తీసుకుంటుంది. మరి ఇక్కడ అభి బ్రతికినట్ట చనిపోయినట్ట? మరి జానకి ఎక్కడికి వెళ్ళిపోయింది? పుట్టిన ఇద్దరు బిడ్డల ఆచూకీ కూడా లేదు. ఏంటి, జానకి వాళ్ళ పాప చనిపోయిందా? మరి జాహ్నవికి ఏం జరిగింది? ఎందుకు తను డిప్రెషన్లో ఉంది? అసలు వీళ్ళందరి జీవితాలు ఏ మలుపు తిరగబోతున్నాయి? మీరేమనుకుంటున్నారు? నిజంగా అభి, జానకి వాళ్ళకు పుట్టిన ఇద్దరు పిల్లలు చనిపోయారని అనుకుంటున్నారా? మరి మీరేమనుకుంటున్నారో గెస్ట్ చేసి కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.